శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి జీవితంలోకి M అనే అక్షరం కలిగిన వ్యక్తి రాబోతూ ఉన్నాడు. మీ జీవితంలో జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి యొక్క జీవితం అనేది అసలు ఏ విధంగా ఉండబోతూ ఉంది? ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీల తర్వాత వీరి జీవితంలో జరగబోయే అంశాలు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి గ్రహాల యొక్క గోచారం అనేది ఏ అంశాలలో ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తర్వాత ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, విద్య కుటుంబ ఆరోగ్య పరంగా, వివాహాది దాంపత్య జీవితం ఎలా ఉండబోతోంది, అలాగే స్త్రీలకు ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా వీరికి ప్రతికూల అంశాలు ఏంటి, అనుకూల అంశాలు ఏంటి, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన పరిహారాలతో పాటు దేవతారాధన కూడా ఏంటి అనే అంశాలు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి జీవితంలోకి M అనే అక్షరం కలిగిన వ్యక్తి రావడం కారణంగా ఏ అంశాలు అనేవి వీరికి మారబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు చూసినట్లయితే గనుక వీరికి గోచార గ్రహస్థితి అనేది అనుకూలంగా మారింది. ఈ వృశ్చిక రాశి విద్యార్థుల గురించి మనం ఒకసారి గమనిస్తే విద్యా జీవితంలో చాలా విశేషమైన పరిస్థితులే ఏర్పడబోతూ ఉన్నాయి. అంటే విద్యార్థులకు అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి మీరు పొందనున్నారు. కొంతమంది విద్యార్థులు ఎవరైతే హయ్యర్ స్టడీస్ కోసం దూర ప్రాంత ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా పోటీ పరీక్షలలో వీరికి మంచి మార్కులతో విద్యార్థులు ఉత్తీర్ణులు అవుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రేమ జీవితం అనేది అద్భుతంగా మారనుంది. ప్రేమలో ఉన్నవారికి ఎక్స్పెక్టేషన్స్ హయ్యర్లో ఉంటాయి. ప్రేమికులకు ఈ సమయంలో మీ ప్రేమ పెళ్లి వరకు దారితీసే అవకాశం ఉండబోతోంది. ఇక వృత్తి విషయం గురించి చూస్తే గనుక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ సమయంలో శుక్రుడు కుజుడి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంది.
ముఖ్యంగా వీరికి ఎక్సలెంట్గా ఫలితాలనేవి అందుకోబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు కానీ, ప్రమోషన్లు కానీ అవన్నీ కూడా ఈ సమయంలో మీకు ఖచ్చితంగా లభించబోతున్నాయి. అంటే ఉద్యోగులకు ప్రమోషన్లతో పాటుగా ఇంక్రిమెంట్లు, జీతాలు పెరుగుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఎంతగానో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ఇప్పుడు అనుకూలవంతమైన శుభ ఫలితాలే పొందబోతున్నారు. నూతన వాహనం, బంగారం, అదేవిధంగా ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. గృహోపకరణాలన్నిటినీ కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్లాట్స్ కొనుగోలు చేసేటటువంటి సూచన కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక IT, software రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి, నాన్ IT రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్న వారందరికీ కూడా ఇప్పుడు శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రమోషన్స్ కోసం ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ప్రమోషన్లు దక్కాలి అని మీ శ్రమ ఎంతైతే పెడుతున్నారో వారికి మీకు తప్పకుండా ప్రమోషన్లు దక్కే అవకాశం ఉండబోతోంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వ్యాపార జీవితంలో చూసుకుంటే గనుక మీ వ్యాపారస్తులకు గత నెల కంటే కూడా ఇప్పుడు అద్భుతంగా ఉండబోతోంది. మీ ఊహలకు అందనటువంటి అద్భుతమైన గణనీయమైన లాభాలు మీరు ఖచ్చితంగా పొందనున్నారు. ఆర్థిక వృద్ధి అనేది మీకు చేకూరుతుంది. వ్యాపారాలనేవి మీకు ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు దూసుకుపోతారని చెప్పవచ్చు. ఆకస్మిక ధన లాభాలు కూడా మీకు వస్తాయి. ఇక భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు కూడా అధికమైన లాభాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రమూ సందేహమే లేదు. మీరు చేస్తున్న వ్యాపారంలో మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు తప్పకుండా సహకరిస్తారు. అలాగే మీ వ్యాపార విస్తరణకు కూడా ఇప్పుడు చక్కగా పెట్టుబడులు అనేవి అందే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి అయితే ఇప్పుడు ఈ సమయం అనేది మీకు పట్టిందల్లా బంగారం కాబోతోంది. ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు అవసరానికి డబ్బులు మీ చేతికి అందుతాయి. గతంలో మీకు ఆగిపోయిన డబ్బులు కూడా ఈ సమయంలో మీకు చేతికి అందబోతున్నాయి. మీకు ఈ సమయంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండనే ఉండదు. కాకపోతే మీకు వచ్చేటటువంటి డబ్బులను పొదుపు చేసుకోవడం లాంటివి కానీ లేదా పెట్టుబడులు పెట్టడం లాంటివి కానీ చేసుకుంటే భవిష్యత్తులో మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు ఉండదు అనే చెప్పవచ్చు. ఎందుకంటే కొంతమంది డబ్బులు వస్తున్నాయి కదా అని విచ్చలవిడిగా ఖర్చులు చేస్తూ ఉంటారు. అలా ఖర్చు చేస్తే ఫ్యూచర్లో చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి డబ్బులను మీరు ఖచ్చితంగా ఎంతో కొంత భవిష్యత్తు అవసరాల కోసం ప్రతి ఒక్కరూ కూడా పొదుపు చేయడం అలవాటుగా చేసుకోవాలి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మీకు ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా సానుకూలంగా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు ధనం అధికంగా వస్తుంది. వచ్చిన డబ్బులను తిరిగి పెట్టుబడుల రూపంలో పెడితే బాగా భవిష్యత్తులో మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు అనేది ఉండదని చెప్పవచ్చు.
ఈ వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబంలో శుభ కార్యక్రమాలను మీరు నిర్వహిస్తారు. అలాగే బంధువులు, మిత్రులు కూడా మిమ్మల్ని శుభకార్యాలకు ఆహ్వానిస్తారు. అలాగే మీకు నూతన పరిచయాలు కూడా లాభదాయకంగా సాగుతాయి. ముఖ్యంగా మీకు శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. ఇక సంతాన విషయంలో కూడా శుభవార్త వింటారు. ఇక ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీల విషయంలో చూస్తే గనుక గత నెలతో పోల్చుకుంటే స్త్రీలకు వాహన సౌఖ్యం అనేది ఉండబోతోంది. గృహ సౌఖ్యం కూడా కనిపిస్తోంది. అన్ని రంగాలలో కూడా స్త్రీలకు చాలా బాగుంటుంది అనే చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితం కూడా ఇప్పుడైతే అన్యోన్యంగా సాగుతుంది. ఒకరినొకరు సహకరించుకుంటూ మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళతారని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవి అంతగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉండబోతోంది. వృశ్చిక రాశి వాళ్లకు ఏదైనా కోర్టుకు సంబంధించినటువంటి కేసులు ఉంటే గనుక, అవి అలా నడుస్తూ ఉంటే గనుక మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తుంది. లేదా శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మొత్తం మీద చూసుకుంటే గనుక చాలా అనుకూల శుభ ఫలితాలే మీరు పొందబోతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి జీవితంలోకి ఇప్పుడు M అనే అక్షరం కలిగిన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వాళ్ళ కారణంగా ఇప్పుడు మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి కారణంగా ఈ సమయం మీకు అద్భుతంగా మారే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. వారి కారణంగా మీకు ఎటువంటి అననుకూల పరిస్థితులు అయితే ఉండవు. అన్నీ కూడా అనుకూల శుభయోగాలే ఏర్పడబోతూ ఉన్నాయి. ప్రధానంగా చెప్పాలి అంటే ఈ సమయంలో మీ కలలు నెరవేరుతాయి అనే చెప్పుకోవాలి. మీకు ఉండే కష్టాలు, బాధలు అన్నీ కూడా దూరం అవుతాయి. మీరు చేస్తున్న అన్ని పనులలో కూడా ఇప్పుడు విజయం అందుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు మీకు అయితే ఇప్పుడు అంది వస్తాయి. ఉద్యోగాలు లేని వాళ్లకు మంచి జాబ్స్ రాబోతూ ఉన్నాయి. సమాజంలో మీకు ఈ సమయంలో పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారు. ఉల్లాసంగా, సంతోషంగా, ఉత్సాహంగా మీ జీవితం అనేది సాగిపోతుంది. అన్ని రకాల లాభాలు కూడా మీరు పొందగలుగుతారు. ధనానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు విజయాలు అనేవి తప్పకుండా లభిస్తాయి. అలాగే వ్యాపారాలు కూడా గతం కంటే కూడా ఇప్పుడు పుంజుకుంటాయి. వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది సక్సెస్ బాటలో నడుస్తుందనే చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఎన్నో ముఖ్యమైన పనులను కూడా మీరైతే చేస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు అయితే పూర్తి అవుతాయి. పెండింగ్ పనులన్నిటినీ కూడా మీరు పూర్తి చేస్తారు. సంతానం విషయంలో అలాగే నూతన ఉద్యోగం విషయంలో సంతోషకరమైన వార్త ఒకటి వింటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. తిరిగి రావనుకున్న డబ్బులు కూడా ఇప్పుడు మీ చేతికి రాబోతూ ఉన్నాయి. ఇక మీకు ఆఫీసులో నూతన బాధ్యతలు పెరుగుతాయి. అన్ని విధాలుగా కూడా చాలా అనుకూల శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారుతుంది అనే చెప్పుకోవాలి. ఏది ఏమైనా వృశ్చిక రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
వృశ్చిక రాశి వారు హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచిది. అదేవిధంగా దుర్గామాతకు కుంకుమార్చన చేయిస్తే మీకు కోరికలు వెంటనే తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.